So very good evening అండి. నేనైతే చక్కగా స్నానం చేసేసి Ramanathaswamy Temple entrance దగ్గర అయితే ఉన్నాను. సో ఈ టెంపుల్ తాలూకా మహత్యం ఏంటంటే, రాముల వారు ఉన్నారు కదా, రాముల వారు చాలా దేవాలయాలు అయితే కట్టించారు. బేది హనుమాన్ టెంపుల్ పూరిలో ఉంది కదా, అది కూడా రాముల వారు కట్టించారు. సో ఇక్కడ ఉన్న రామనాథ స్వామి టెంపుల్ కూడా ఆ లింగం అనేది కట్టించడం అయితే జరిగిందండి. సో Ramanathaswamy Temple అంటే ఇంకేదే కాదు, అరుల్మిగు Ramanathaswamy Temple అన్నా, రామనాథ స్వామి తిరుకోవులు అన్నా మనకి తమిళనాడులో తిరుకోవులు ఇలా అంటుంటారు. సో ఇదంతా అదే అని టెంపుల్ ప్రాంగణం చాలా బ్యూటిఫుల్. సో ఇదైతే వెస్ట్ టవర్ ఎంట్రన్స్ అండి. మనకి ఎంట్రన్స్ అనేది ఇది కాదు, కానీ నేను వేరే రూట్లో వచ్చాను కాబట్టి ఇది కూడా ఒక ఎంట్రన్స్. సో టైమింగ్స్ అనేది మనకి ఏకుజామున 5 నుండి 9 గంట 1 గంట వరకు, సాయంత్రం అరౌండ్ 4 to 8:30 వరకు అండి. సో ఇదంతా రామేశ్వరం ప్రాంతం ఇదంతా. చూడండి, చాలా బ్యూటిఫుల్ అండి, అమేజింగ్. ఇలా దేవుడి దగ్గరికి వచ్చి దేవుడిని సందర్శించడం అంటే ఎంతో భాగ్యమేనండి. చక్కగా మీనాక్షి తల్లి దగ్గరికి వెళ్ళాను. నెక్స్ట్ ఇప్పుడు అస్గర్ కోవిల్కి వెళ్ళాను, అల్గర్ కోవిల్. నెక్స్ట్ ఇప్పుడు రామేశ్వరం వచ్చాను. శివయ్య, రామేశ్వరం అంటే మరి శివయ్య మొట్టమొదటిగా ఎంట్రన్స్లోనే శివయ్య దగ్గరికి వచ్చాను. చూడండి, చాలా అద్భుతమైన కట్టడి. ఇదంతా కూడా తమిళ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం అయితే జరిగింది. మనకి రాముల వారు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించాక పాండ్యులు ఇంకా జఫ్నా కింగ్స్ అనే రాజులు ఇది 12th సెంచరీలో అయితే కట్టించారండి. చూడండి, ఒక్కటి చెప్పాలంటే ఒక అద్భుతమైన కట్టడి ఇదంతా. చూడండి, చాలా అందమైన పటాలండి. సో రాములు వారు రావణుడితో యుద్ధంకి వెళ్ళేటప్పుడు తను ఈ లింగాన్ని అయితే కట్టించడం అయితే జరిగింది. శివయ్య బ్లెస్సింగ్స్ తీసుకొని ఆ రావణుడిని సంహరించి సీతాదేవిని మళ్ళీ అయోధ్యకి తీసుకురావడం కోసం చేసే ప్రయత్నంలో ఈ దేవస్థానం అయితే రాముల వారే కట్టించారు. అద్భుతం. పిల్లర్స్ ఏంటి, ఇదేంటి, ఇదంతా మనకి తమిళ ఆర్కిటెక్చర్లో కట్టించారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదిగోండి, మనకి రాముల వారు సీతాదేవి శివయ్యకి అభిషేకం అయితే చేస్తున్నారు. అద్భుతం.
సో ఈ దేవస్థానం దగ్గర మనకి రాముల వారు 22 బాణాలతో 22 వెల్స్ అయితే తయారైతే అయ్యాయండి. సో ఆ వెల్స్ని దగ్గర చాలామంది వచ్చి స్నానం అయితే చేస్తారు. అలా స్నానం చేస్తే సూర్యుడు కనిపిస్తూ ఉండగా స్నానం చేసేటప్పుడు మనకి సూర్య ఎన్లైట్మెంట్ అవుతూ మనం స్వర్గలోకంకి వెళ్తామని మన మూఢాచారాలు, అంటే మన సూపర్స్టిషన్స్. సో నేనైతే మీకు స్నానం అయితే చేయను, కానీ ఆ 22 వెల్స్ అనేవి మీకు చూపిస్తాను. సో ఎవరైతే ఆ హోలీ బాత్ అనేది ఆ 22 వెల్స్లో చేస్తారో వాళ్ళకైతే పుణ్యం దక్కుతుందండి. డైరెక్ట్గా స్వర్గంలోకి శివయ్య దగ్గరికి వెళ్ళిపోతారు. సో టెంపుల్ ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. సో ఇదిగోండి 22 వెల్స్కి దారిలోకి అయితే వచ్చాము. 22 వెల్స్ ఉంటాయి. 22 వెల్స్ దగ్గర మనం స్నానం అనేది చేయొచ్చు, లేకపోతే మొహమైన అలా నెత్తి మీద అయితే జల్లుకొని ఆ దేవుడిని దర్శించుకోవడమేనండి. సో అలా నెత్తి మీద జల్లుతారండి నీళ్ళు. సో ఇదిగోండి దేవస్థానం వెస్ట్ టవర్ నుండి అయితే నేను ఎంటర్ అయ్యాను. చాలా అద్భుతంగా ఉందండి. రాములు వారు మళ్ళీ ఈ దేవస్థానాన్ని కట్టించడం వల్ల దీనికి ఇంకా ప్రాధాన్యత అయితే పెరిగింది. చూడండి అద్భుతమైన పటాలు, చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. సో నేను రామనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని అయితే బయటకి అయితే వచ్చేసానండి. నా రూమ్ దగ్గరికి వచ్చేసాను. కానీ చాలా టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది. మీకు రామనాథ స్వామి అంటే ఇంకెవరో కాదు, మనకి లార్డ్ శివ. పార్వతవర్ధిని అంటే ఇంకెవరో కాదు, పార్వతమ్మ తల్లి అనండి. సో వాళ్ళిద్దరూ మనకి మొదట మనకి శివలింగం శివయ్య ఉంటుంది. దాని తర్వాత ఎడమ భాగంలో మనకి పార్వతీదేవి టెంపుల్ కూడా ఉంది. ఆ గుడి ప్రాంతం మొత్తం మనకి విశాలాక్షి, నెక్స్ట్ చిదంబరేశ్వర టెంపుల్, చాలా ఇంకా మనకి పెద్ద నంది, చాలా పెద్ద నంది అయితే ఉంది. నాకు ఫోన్ అయితే సాయంత్రం పూట అయితే నాకు అలౌ చేశారు. నేనైతే చక్కగా కొంతవరకు కొంత భాగం అయితే తీయగలిసాను. సో చాలా బ్యూటిఫుల్. 22 వెల్స్ ఉంటాయండి. ఆ 22 వెల్స్ ప్రాధాన్యత ఏంటంటే మనకి రాముడు 22 బాణాలు అనేవి ఆ ప్రదేశంలో ఉన్నాయని చెప్పేసి ఆ 22 బాణాలకి తగ్గట్టుగా 22 తీర్థాలు ఉన్నాయి. గంగా, యమున, ఇంకా నీల తీర్థం అని చెప్పేసి రకరకాల తీర్థం అయితే ఉంది. మనం ప్రతి తీర్థం దగ్గర కూడా మనం నెత్తి మీద నీళ్ళు కానీ జల్లుకోవాలి. నాకైతే మొత్తం తడిపేశారు. సో చక్కగా అయితే ఆ తీర్థాలన్నీ మన ఒంటి మీద మనం నానుకొని ఆ సూర్యుడు ఉదయం పూట అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే సూర్యుడిని దర్శించుకొని మనం ఆ తీర్థాన్ని, గంగా జలాన్ని, ఆ యమునా జలాన్ని మన ఒంటి మీద పడి మనం దేవుడిని దర్శించుకున్నట్లయితే మనకు స్వర్గప్రాప్తి వస్తుందని చెప్పేసి ఈ రామేశ్వరంలో చాలా బలంగా నమ్ముతారు. సో ఇంకొక ఏనుగు కూడా చాలా బుజ్జిగా ఉందండి. చాలా గజపతి ఏనుగు అయితే ఉంది. చాలా అలంకారం చేస్తూ చాలా అద్భుతంగా ఉంది. అది కూడా బ్యూటిఫుల్గా ఉంది. చక్కగా చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు వచ్చి చక్కగా రామేశ్వరం వచ్చిన వెంటనే మీరు దేవుడి దగ్గర ఇక్కడ మనకి నేను ఇక్కడ హరీష్ రెసిడెన్సీలో ఉన్నాను. ఆ రెసిడెన్సీ కూడా మీకు రేపు చూపిస్తాను. సో ఇక్కడ నుండి అయితే మీకు 650 మీటర్లు అండి. మనకి దేవుడి చుట్టుప్రక్కల ప్రాంగణం అంతా 4 టవర్స్ ఉంటాయి, నార్త్, వెస్ట్, ఈస్ట్, సౌత్ అని. సో నేనైతే మనకి ఈ హరీష్ హోటల్ దగ్గర నుండి అయితే మనకి వెస్ట్ టవర్ తగులుతుంది 650 మీటర్ల దగ్గర నుండి. సో మీరు టెంపుల్ దగ్గరికి ఒకసారి వెళ్ళాక మీరు ఏ టవర్కైనా వెళ్ళి చక్కగా దేవుడిని అయితే దర్శించుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో మీరైతే చక్కగా చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు వచ్చి చక్కగా దేవుడిని దర్శించుకొని ఇక్కడ కొన్ని ప్రదేశాలు కూడా ఉన్నాయి. నేనైతే అది కూడా సెపరేట్ బ్లాగ్ అయితే చేస్తాను. So until then stay tuned for other videos. ఓం నమః శివాయ.